పల్నాడు జిల్లా కారంపూడి పట్టణంలో ఇందిరా గాంధీ బొమ్మ దగ్గర KRK న్యూట్రిషన్ సెంటర్ నూతనంగా ప్రారంభించటం జరిగింది. KRK న్యూట్రిషన్ సెంటర్ ప్రత్యేకత బరువు పెరగటానికి, బరువు తగ్గటానికి, గురక, బీపీ, షుగర్, థైరాయిడ్, హార్మోన్ balance సమస్యలు ఏవైతే ఉన్నాయో మంచి న్యూట్రిషన్ ఫుడ్ ద్వారా ఈ సమస్యలన్నీ కంట్రోల్ అవుతాయన్నమాట. మీకు ఇంకా ఎక్కువ దీని గురించి తెలుసుకోవాలంటే 8019360425 ఈ నంబర్కి ఫోన్ చేయాలని వారు తెలిపారు.
నుంచి నేను వేరే ఒక సౌభాగ్యం అని మా ప్రార్థనకు వచ్చే ఆవిడ తరపున నేను ఈ ప్రాజెక్టు వాడుతున్నాను. కానీ ఇప్పుడు నడుస్తున్నాడు, ఆరోగ్యం అంతా బాగుంది. నేను నలుగురు చెప్పగలుగుతున్నాను, నలుగురిని తీసుకురాగలుగుతున్నాను. ఇవాళ నా భర్తని నేను చూసుకుంటున్నానంటే, నిలబడే శక్తిని ఇచ్చానంటే ఈ ప్రాజెక్టు వల్లనే మేము బాగా బాగుపడ్డాము. ఆ వాటన్ని గురించి నాకైతే తెలియదు, కానీ ప్రాజెక్టు మంచిది, ప్రొడక్ట్ మంచిది. నాకు రావాలా, ప్రతిరోజు రావాలా, ప్రతిరోజు వచ్చి ఈయనకి నేను మంచి ఆరోగ్యం రావాలని మీ అందరి నేను కోరుకుంటున్నా.
క్లాసులు వినాలి.
నాకు మేడమ్స్ కూడా బాగా హెల్ప్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి కూడా ప్రశాంతంగా ప్రేమగా చూసుకుంటున్నారు. ఇవాళ నడవగలుగుతున్నాడంటే నా భార్య, నా భర్త ఒక మనిషిలాగా ఉన్నాడంటే ఈ ప్రొడక్ట్ నేను నమ్ముతున్నాను.
ఎస్.
నమస్తే.
నీళ్ళకి రండి.
అందరికీ నమస్కారం అండి. మన పల్నాడు జిల్లాలో కారంపూడి మండలంలో నూతనంగా KRK న్యూట్రిషన్ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ సెంటర్ ప్రత్యేకత ఏంటంటే బరువు పెరగాలన్నా, బరువు తగ్గాలన్నా, ఆరోగ్య సమస్యలు, బీపీ, షుగరు, మోకాళ్ళ నొప్పులు, థైరాయిడ్, గ్యాస్, గురక ఇవన్నీ కూడా కంట్రోల్ అవుతాయి అన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ నెంబర్కి కాల్ చేయండి, 8019360425. Thank you.